హాయ్ అండి, మనం అన్ని కర్రీస్లో ఆనియన్స్ని యూజ్ చేస్తూ ఉంటాం కదా, కానీ onion ని వెజిటేబుల్గా చేసుకునే ఈ curry రోటీ, చపాతీ, ఏదైనా ఫ్లేవర్డ్ రైస్ దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. curry స్టార్ట్ చేయడానికన్నా ముందే ఒక కప్పు పెరుగుని ఇలా జల్లెడలో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏదైనా ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత లైట్గా దంచుకున్న ధనియాలు, జీలకర్ర వేసుకుని దీనిలో ఆనియన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్లోనే లైట్గా సాల్ట్, పసుపు వేసుకుని ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఇంగువ, చిన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక స్మాల్ కప్ ఆనియన్స్ వేసుకుని ఫ్రై అయిన తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న అల్లం, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా కసూరి మేతి నలిపి వేసుకుని ఇదంతా ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకుని మూత పెట్టేసి టమాటా కుక్ అవనివ్వండి. ఈ లోపల పెరుగులో ఉన్న నీటిని పక్కకు తీసేసి పెరుగుని విష్కర్తో చిలుక్కోవాలి. దీన్ని ఆల్రెడీ మగ్గు ఉన్న టమాటాలో వేసుకుని ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకుని మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ లాస్ట్లో కొత్తిమీర వేసుకుని కలుపుకున్నామంటే మన onion curry రెడీ.